ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి మాల సంఘం ఆధ్వర్యంలో ఆదివారం రోజున జరిగే మామడ మండలం మాల సంఘం ఎన్నికను విజయవంతం చేయాలని జిల్లా కన్వీనర్ బత్తుల రంజిత్ అన్నారు. మండలంలోని అన్ని గ్రామాల నుంచి మాల సంఘం సభ్యులు, నాయకులు అందరూ కూడా హాజరై కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో మాల సంఘం నాయకులు దేవుల మధు, సంపెర్ల రత్తయ్య, సూర్య, సుధాకర్, నవీన్, రొడ్డ గంగన్న తదితర నాయకులు పాల్గొన్నారు.
జనవరి పన్నెండు ఆదివారం రోజున మన ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి మాల మహానాడు నిర్మల్ జిల్లా ఆధ్వర్యంలో మన నిర్మల్ నియోజకవర్గంలోని మామడ మండలంలో మామడ మండల కమిటీని ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఎన్నిక రేపు నిర్వహించడం జరుగుతుంది. రేపు మన మామడ మండలంలోని రైతు వేదికలో ఉదయం పదకొండు గంటలకు మామడ మండల మాల మహానాడు ఎన్నిక అనేది నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి మామడ మండలంలో ఉన్నటువంటి వివిధ గ్రామాలైనటువంటి మన మాల సంఘం సభ్యులు, కమిటీ సభ్యులు, అంబేద్కర్ వాదులు అందరూ కూడా హాజరై ఆ యొక్క ఎన్నికను జయప్రదం చేయవలసిందిగా ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి మాల మహానాడు తరపున మామడ మండల మాల సంఘ సభ్యులందరికీ కూడా తెలియజేసుకుంటున్నాము. ఈ యొక్క కమిటీ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే రాబో రోజులలో భారత రాజ్యాంగ పరిరక్షణ, అదేవిధంగా మాలలపై జరుగుతున్నటువంటి మాలల హక్కుల కోసం నిరంతరం పోరాడడం, ప్రశ్నించడం, అదేవిధంగా మాలల ఆత్మగౌరవం కోసం ప్రశ్నించడం, ఇటువంటి మాలలపై జరుగుతున్నటువంటి అఘాయిత్యాలు, అకృత్యాలపైన ప్రశ్నించడం కోసం మాలలందరినీ సంఘటితం చేసి రాజ్యాంగ పరిరక్షణ కోసం ముందడుగు వేయడం కోసం రేపు మన మామడ మండలంలో మాల సంఘ మహా మాల మహానాడు కమిటీ ఎన్నిక జరుగుతుంది. కాబట్టి తప్పకుండా మాల సంఘ సభ్యులందరూ హాజరు హాజరు కావాల్సిందిగా మరొకసారి తెలియజేసుకుంటూ జై భీమ్, జై మాల, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం.
జై భీమ్, జై మాల, వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.